జై శ్రీరామ్. విదేశాల నుంచి వచ్చి భారతదేశాన్ని దోచుకున్నటువంటి ముస్లిం రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చరిత్ర గొప్పగా రాయబడ్డది. ఇక్కడ హింసించబడినటువంటి హిందువుల చరిత్ర చాలా నీచంగా రాయబడ్డది. అందుకే Akbar the Great, Birbal the Great, Tipu Sultan అనేటటువంటి దుర్మార్గుడు పాలించింది కేవలం 17 సంవత్సరాలే. 1782 నుంచి 1799 వరకు వాడు పాలించిన 17 సంవత్సరాల్లో వాడు 8000 దేవాలయాల్ని కూల్చేశాడు. జై శ్రీరామ్. వేటగాడు రాసినటువంటి చరిత్ర వేటగాడికి అనుకూలంగాను, వేటాడబడినటువంటి జీవులు ఏవైతే ఉంటాయో వాటికి ప్రతికూలంగానూ ఉంటుంది. అంటే సింహము ఏదైతే తన చరిత్ర తాను రాసుకుంటే జింకల గురించి, తోడేళ్ల గురించి, కుందేళ్ల గురించి చాలా చీప్గా, తక్కువగా రాస్తుంది. అట్లా భారతదేశ చరిత్ర స్వతంత్రం వచ్చిన తర్వాత మౌలానా అబుల్ కలాం ఆజాద్ అనేటటువంటి ఒక ముస్లిం విద్యాశాఖ మంత్రి కావడం వల్ల భారతదేశంలో ఉన్నటువంటి హిందువులని హింసించి చిత్రహింసలకు గురి చేసి ఎంతోమంది స్త్రీల ధన మాన ప్రాణాలను దోచుకున్నటువంటి, విదేశాల నుంచి వచ్చి భారతదేశాన్ని దోచుకున్నటువంటి ముస్లిం రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చరిత్ర గొప్పగా రాయబడ్డది. ఇక్కడ హింసించబడినటువంటి హిందువుల చరిత్ర చాలా నీచంగా రాయబడ్డది. అందుకే Akbar the Great, Birbal the Great, తర్వాత ఔరంగజేబ్ అనేటటువంటి వాడు చాలా గొప్ప రాజు, మైసూర్ రాజు ఎవడైతే ఉన్నాడో టిప్పు సుల్తాన్ అనేటటువంటి వాడు చాలా గొప్పవాడు అనేటటువంటి చరిత్ర రాశారు. నేను ఇక్కడ ఈ విషయాన్ని తీసుకురావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రొద్దుటూరు పట్టణంలో ఒక దుర్మార్గుడు, ఒక నీచుడు అయినటువంటి టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి అని ఇంతకుముందు 2 సంవత్సరాల క్రితం ప్రతిపాదన వచ్చింది. మీ అందరికీ ఆ విషయం తెలుసు కదా. చాలామంది ప్రొద్దుటూరులో ఉన్నటువంటి హిందువులందరూ దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఇక్కడ ఆ రోజు కలిగినటువంటి హిందూ చైతన్యం వల్లనే ఆ టిప్పు సుల్తాన్ అనేటటువంటి దుర్మార్గుడి విగ్రహం ప్రతిష్ట ఆగిపోయింది. మళ్ళీ పెట్టేటటువంటి ప్రసక్తే లేదు. నేను చెప్తాను ఇప్పుడు. వాడెవడు? టిప్పు సుల్తాన్ అనేటటువంటి వాడి తండ్రి హైదర్ అలీ, వాడి తాత ఫతే మహమ్మద్. వాడి తండ్రి ఇక్కడ ఇస్లామిక్ యూనివర్సిటీ అని ఉంటుంది తిరుపతిలో, ఆ యూనివర్సిటీ పక్కన ఉన్నటువంటి తిమ్మప్ప దేవాలయాన్ని వాడి తండ్రి కూల్చాడు. ఇప్పటికే ఆ దేవాలయం సాక్షి. మీరు వెళ్తే, తిరుపతి వెళ్తే ఇస్లామిక్ యూనివర్సిటీ దగ్గర రోడ్డు మీద ఉంటుంది చూడండి. వాడి తాత ఫతే మహమ్మద్ కర్ణాటక మైసూరులో ఒడియార్ అనేటటువంటి హిందూ రాజుల యొక్క కింద సైన్యంలో పనిచేసేవాడు. ఆ రాజుల యొక్క రాజ రహస్యాలన్నీ కనుక్కొని ఆ ఒడియార్ రాజుల్ని రాజకోటలోనే చంపి రాజ్యాన్ని చేజిక్కించుకుని తర్వాత వాడి కొడుకు హైదర్ అలీకి ఇచ్చాడు. వాడి కొడుకు హైదర్ అలీ వాడి కొడుకు టిప్పు సుల్తాన్కి ఆ మైసూర్ రాజ్యాన్ని ఇచ్చాడు. టిప్పు సుల్తాన్ అనేటటువంటి దుర్మార్గుడు పాలించింది కేవలం 17 సంవత్సరాలే. 1782 నుంచి 1799 వరకు వాడు పాలించిన 17 సంవత్సరాల్లో వాడు 8000 దేవాలయాల్ని కూల్చేశాడు. 8000 దేవాలయాల్ని కూల్చేశాడు. ఇది ఎవడో ఎక్కడో ఉన్నటువంటి వాడు చెప్పింది కాదు. ఇప్పటికీ మేల్కోటే అనేటటువంటి ప్రాంతంలో, కూర్గ్ అనేటటువంటి ప్రాంతంలో అయ్యంగార్ అనేటటువంటి ఒక కమ్యూనిటీ ఏదైతే ఉందో, తమిళనాడు మాజీ సీఎం జయలలిత ఆ కమ్యూనిటీకి చెందిందే. వాళ్ళు ఇప్పటికీ దీపావళి జరుపుకోరు. ఎందుకంటే దీపావళి రోజు వైష్ణవ దేవాలయంలోకి దూరి సుమారు 2000 మందిని, 700 కుటుంబ సభ్యుల్ని ఒకే రోజు చంపించాడు. మల్బార్ అనేటటువంటి ప్రాంతంలో 4 లక్షల మంది హిందువులను నేను ముస్లింలుగా మార్చాను అని వాడి ఫ్రెండు బజర్ ఖాన్కి వాడు లేఖ రాశాడు స్వహస్తాలతో. ఆ లేఖ ఇప్పటికీ చారిత్రక సాక్ష్యం. అలాంటి దుర్మార్గుడు ఎవడైతే ఉన్నాడో వాడు వాడి రాజ్యంలో ఉన్నటువంటి హిందువులకి ఎక్కువ పన్నులు వసూలు చేసేవాడు, ముస్లింలకు తక్కువ పన్నులు వసూలు చేసేటటువంటి వాడు. ఇవన్నీ ఎవడో చెప్పింది కాదు, బ్రిటిష్ చరిత్రకారులు ఎవరైతే ఉన్నారో బ్రిటిష్ చరిత్రకారులు చెప్పినటువంటి చరిత్ర ఇది. బ్రిటిష్ చరిత్రకారులు మన హిందువులను వ్యతిరేకించేటటువంటి కమ్యూనిస్టులు కూడా ఉన్నారు. కేరళ కమ్యూనిస్టు నాయకుడైనటువంటి ఫణికర్ అనేటటువంటి వాడు తన చరిత్ర రాసినటువంటి పుస్తకంలో మల్బార్లో టిప్పు సుల్తాను ఏరులై హిందువుల రక్తాన్ని ఏరులై పారించే విధంగా హిందువులని ఊచకోత కోశాడని కమ్యూనిస్టు నాయకుడు రాశాడు. హెచ్ఎం గోపాల్ అనేటటువంటి వాడు మలబార్లో ఎన్ని దేవాలయాలను ఏ విధంగా దోచుకున్నాడు. ఆ లివిస్ రైస్ అనేటటువంటి ఒక చరిత్రకారుడు, విలియం లోగాన్ అనేటటువంటి ఒక చరిత్రకారుడు మల్బార్ మాన్యువల్ అని, the history of Mysore అని పుస్తకాలు చరిత్రలో రాశారు. మీరు గూగుల్లో ఎతికితే దొరుకుతుంది. ఆ పుస్తకాలలో ఎన్ని వేల దేవాలయాల్ని ఈ టిప్పు సుల్తాన్ అనేటటువంటి వాడు దోచుకున్నాడు అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అంతేకాకుండా ఇప్పటికీ మీరు గూగుల్లో ఒకసారి సెర్చ్ చేస్తే టిప్పు సుల్తాన్ అనేటటువంటి వాడు ఒక ఆంజనేయ స్వామి దేవాలయాన్ని కూల్చి మసీదుగా కట్టాడు అనేది మీ గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. అది ఇప్పటికీ చరిత్రకు సాక్ష్యంగా నిలబడి ఉంది. వాడు చచ్చిపోయే టైంకి వాడి శ్రీరంగపట్నం ఏదైతే ఉందో మైసూర్ రాజధాని, కేవలం 2 దేవాలయాలే మిగిలాయి. అలాంటి దుర్మార్గుడి యొక్క విగ్రహాన్ని ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ప్రతిష్ఠించేటటువంటి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకు మీరు బుద్ధి చెప్తారా చెప్పరా? ఖచ్చితంగా. ఇప్పుడు కాదు, భవిష్యత్తులో కూడా అలాంటి దుర్మార్గుడి విగ్రహాన్ని ఇక్కడ కాదు కదా భారతదేశంలో ఎక్కడా ప్రతిష్ఠించేటటువంటి ప్రయత్నం చేయకూడదు.
ఆ ఒక్క రిక్వెస్టే నా తరపు నుంచి. ఇక్కడ ఉన్నటువంటి హిందువులందరూ సంఘటితంగా ఉండాలి, ఇలాంటి విషయాల్లో కలిసికట్టుగా ముందుకు రావాలి. సెక్యులర్ ముసుగేసుకునేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఆ సెక్యులర్ని వదిలేసి నేను హిందూ అనేటటువంటిది ధైర్యంగా చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ గోమాతలకి నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత మన శివశక్తి మిత్రులందరూ చెప్పారు, గోవుల అక్రమ రవాణా బాగా జరుగుతుంది, దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పారు. ఆ విషయంలో పోలీస్ వాళ్ళు కూడా సక్రమమైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు. మున్సిపాలిటీ వాళ్ళు, పొద్దుటూరు మున్సిపాలిటీ వాళ్ళు కూడా గో సంరక్షణ కోసం ఏ విధమైనటువంటి ల్యాండ్ కేటాయించలేదని చెప్పారు. దయచేసి పోలీస్ వాళ్ళు కానీ, తర్వాత పొద్దుటూరు మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఈ ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. చిట్ట చివరి ఒక మాట మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ముస్లింలు వాళ్ళ మతాన్ని రక్షించుకోవడానికి, ప్రచారం చేయడానికి వాళ్ళు సంపాదించే సంపాదనలో 100 రూపాయల్లో 2.5 రూపాయలు కేటాయిస్తారు. అంటే వాళ్ళు 100 సంపాదిస్తే 2.5 కేటాయిస్తారు. క్రైస్తవులు వాళ్ళ చర్చిలకి, వాళ్ళ మత ప్రచారానికి, మత రక్షణకి 10 రూపాయలు కేటాయిస్తారు. 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు కేటాయిస్తారు. మీరు ఎవరిని అడిగినా మీ క్రైస్తవ మిత్రులు చెప్తారు, దశం భాగాలని చెప్తారు వాటిని. అంటే అది దేవుడికి ఇచ్చేయాల. హిందువులు కూడా ధర్మ రక్షణకి, ధర్మ ప్రచారానికి 100 రూపాయలలో 1 రూపాయి కేటాయించండి. కేటాయిస్తారా? 100లో 1 రూపాయి. నిజంగా ధర్మ ప్రచారానికి, ధర్మ రక్షణకి 100 రూపాయలలో 1 రూపాయి కనుక ప్రతి హిందువు భారతదేశంలో ఖర్చు పెడితే ఒక 20-30 సంవత్సరాల తర్వాత భారతదేశంలో హిందుత్వం తప్ప ఇంకో మతం ఉండదు. ఛాలెంజ్. ఆ ఒక్క రిక్వెస్ట్ నా తరపు నుంచి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.